Hi friends, welcome to my YouTube channel Hanshu-Family. మేము ఒక లాస్ట్ వన్ మంత్ ముందు అయ్యప్ప స్వామికి అభిషేకం చేపించాము. అప్పుడుది ఈ వీడియో <laughs> టైం లైక్ ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ గుడి చూస్తుంటే నాకు సేమ్ శబరిమల టై శబరిమలలో టెంపుల్ ఎలా ఉందో సేమ్ అలానే అనిపించింది. మా ఊరు దగ్గర వింజమూరు అని ఒక టౌన్ ఉంది. ఆ టౌన్ దగ్గ ఆ టౌన్లో ఉంది. ఫస్ట్ టైం నేను చూడడం. చాలా బాగుంది గుడి. నార్మల్గా ఈ శబరిమలలో ఎయిటీన్ స్టెప్స్ అలా ఉంటాయి కదా, సేమ్ అలానే ఇక్కడ స్టెప్స్ అంతా నీట్గా మొత్తం ఆ టైప్లోనే కట్టించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రోజు అభిషేకం చేపించాలని అక్కడికి వెళ్ళాము. ఇది గుడి ముందంతా చాలా పీస్ఫుల్గా ఉంది. కింద భజన చేసే రూమ్ అలా ఉంటుంది, పైన ఇలా గుడి ఉంటుంది. ఇటుపక్క ఇది ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ ఇది వినాయక స్వామి, ఆ పక్కన అమ్మవారు, అటుపక్క సుబ్రహ్మణ్య స్వామి. ఫస్ట్ అభిషేకం ముందు ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలని మేము అక్కడ మా మామయ్య వాళ్ళు అక్కడ కూర్చున్నాము. ఇది నెక్స్ట్ గుడి ముందర ప్లేస్. ఇదంతా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా గుడికి లెఫ్ట్ సైడ్ అలా అంత రైట్ సైడ్ అలా అయితే అరటి తోటలు అలా అంతా ఉంది. గుడి కట్టి వన్ ఇయర్ అయిందంట వన్ ఇయర్ అయిందంట. అందుకు ఈరోజు మళ్ళీ ఇలా పూజలు మొత్తం గ్రాండ్గా ఇలా చేసి తర్వాత అన్నదానాలు కూడా అలా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ అభిషేకానికి అన్నీ అరేంజ్ చేస్తున్నారు వీళ్ళు పూ పూజారులు. చాలా పీస్ఫుల్గా అయితే ఉంది గుడి. I think ఆ టౌన్కి ఒక ఎడ్జ్లో అనుకుంటా. ఈ గుడి తర్వాత అటుపక్కంతా నెక్స్ట్ ఇంకా పొలాలు అంటే తోటలు, అరటి తోటలు అలా ఉన్నాయి. ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి. అటుపక్క వినాయక వినాయకుడి గుడి ఉంది, ఇంకా ఇటుపక్క సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది కదా. ఇది టూ టైప్స్ ఉంటారు కదా సుబ్రహ్మణ్య స్వామి, పాముతో సుబ్రహ్మణ్య స్వామి, నెమలితో. ఇది నెమలి, నెమలి మీద ఉన్న సుబ్రహ్మణ్య స్వామి. ఇది మెయిన్ అయ్యప్ప స్వామి టెంపుల్. వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు ఇంకా అభిషేకానికి అంతా. ఇది గుడికి ఇటుపక్క ఒక మండపం లాగా, అంటే భోజనాలు అలా చేయడానికి ఒకటి ఉంది. అక్కడ అమ్మవారి గుడి ఇది. మేము వెళ్ళేసరికి గేట్ వేసేసారు. అయినా ఊరికే చూపిద్దామని అలా చూ చెప్పాం. అదండి అదంతా గుడి. ఇది భోజనాలు తినడానికి, లేకపోతే ఏదైనా భజనలు చేసుకోవడానికి అలా. అటుపక్క ఉండేదంతా పైన అయ్యప్ప స్వామి గుడి, కింద మాల వేసినప్పుడు ఇప్పుడు నవంబర్ డిసెంబర్ అలా మాల వేస్తారు కదా, అప్పుడు భజనలు చేయడానికి అది. నెక్స్ట్ గుడికి ఫ్రంట్లోనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ భజన అని చెప్పాం కదా, గుడి కింద అయ్యప్ప స్వామి గుడి కింద ఇది హాల్, అయ్యప్ప స్వామి భజన చేయడానికి. నెక్స్ట్ ఇంకా అయ్యో మావాడు గోవిందా గోవిందా అంటున్నాడు. మేం మే మేము డైరెక్ట్గా తీసుకోవడానికి కుదరలేదు, ఎందుకంటే మేమే మా చేతులారా మేము చేస్తున్నాం కదా అభిషేకము. సో ఈవెన్ ఆ స్టాండ్ అది కూడా తీసుకెళ్ళలేదు. జస్ట్ దేవుడు అభిషేకం ఎలా జరిగింది అది మాత్రం చూపిస్తాం, మమ్మల్ని మేము తీసుకోలేకపోయాము. ఆ నెయ్యి పాలు వాటితో అంతా చేశారు. అప్పుడు మేము చేతులతో మేము పట్టుకొని చేస్తున్నాం కాబట్టి వీడియో తీయలేకపోయాము. ఇది పంచామృతం దగ్గర నుంచి తీసాం.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణహం యశుచిః ప్రయతో భూత్వా జగుయాదాద్యమన్వహం శ్రియః పంచదశ శ్రీకామశ్చ తతశ్చ ఆనందః కర్దమశ్చైవ చిత్రేదైతి విశ్రుతా ఋషయస్తే త్రయః పుత్రాः స్వయం శ్రీదేవి దేవత అక్షయేణ సౌఖ్యం లభామ్యహం.
గంధం, పా పసుపు, కుంకుమ, గంధము, విభూది పొడిలాగా అది కూడా ఉంది, దాంతో కూడా చేశారనుకుంటా. అది నెయ్యి అవి వేసినప్పుడు మేము తీయలేకపోయాం, ఏమనుకోద్దండి.
అశ్వధాయి చ గోధాయి ధనధాయి మహాధనే ధనం మే జుషతాం దేవీ సర్వకామార్థసిద్ధయే.
మళ్ళీ జస్ట్ పోస్తా అంటారు కదా అభిషేకం చేసి మా మామయ్య అలా అంటే వాళ్ళకు చేయి పట్టుకుంటే చాలు అన్నారు.
పుత్రపౌత్రధనం ధాన్యం వస్త్రస్వారాదిగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
సో ఒక చేయితో పట్టుకొని ఇంకొక చేయితో వీడియో తీసాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరి చంద్రసూర్యా క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీగం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం గంధాన్ ధారయామి.
ఇలా నెక్స్ట్ ఇది గంధం అనుకుంటా. నెక్స్ట్ ఇది విభూది పొడిలాగా ఉంది, ఎగ్జాక్ట్గా తెలీదు, దీంతో కూడా చేశారు.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
మళ్ళీ ఈవెన్ దేవుడిని పూలతో రెడీ చేస్తారు కదా, అప్పుడు కూడా పూలు ఒక్కొక్క పువ్వే వేస్తా అంటారు కదా, అలా వేస్తున్నాము, అప్పుడు కూడా తేలేకపోయాం.
అంతా ద్రవ్యాలు అయిపోయినాయి కదా.
నెక్స్ట్ ఇలా అంతా క్లీన్ చేశారు మొత్తం, పీటాంబర్ పౌడర్ వేసి బయట తీసుకెళ్ళి మరీ క్లీన్ చేస్తారు ఇక్కడ అది నిండిపోతే. నెక్స్ట్ పూజ చేసినప్పుడు నార్మల్గా పూలు అలా వేస్తారు కదా, అది మేము తీయలేకపోయాం, ఎందుకంటే అదే పూలు మేము వేస్తా అలా ఉన్నాం కాబట్టి రెండు చేతులతో పట్టుకోవాలి కదా పూజ చేసినప్పుడు. సో రెండు చేతులు అలా పట్టుకోవడం వల్ల వీడియో తీయలేకపోయాం. అదిగోండి పూలు, పూలు వేసేసినాక జస్ట్ ఒక క్లిప్ నేను యాడ్ చేశాను అంతే. ఇది ఫైనల్గా దేవుడు ఇక్కడ కింద ఒక స్టాచ్యూ పెట్టారు కదా, అక్కడ తీ అభిషేకం చేశారు. అప్పుడు అప్పుడే గుళ్ళో కూడా అభిషేకం చేశారు. వాళ్ళు ఒక టవల్ ఇచ్చారు, రెండు టవల్లు ఇచ్చారు మా మామయ్యకి మా ఆయనకి. మా వాడు నాకు టవల్ కావాలి టవల్ కావాలి అని ఏడుస్తుంటే ఇస్తున్నాడు వేణు. అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఈ ధ్వజస్తంభం దగ్గర చూడండి అమ్మవార్లు, ఆ ధ్వజస్తంభం చుట్టూ అమ్మవార్లే.
వాళ్ళ అభిషేకం ముందు ముందటి క్లిప్ ఇది బ్యాక్లో వచ్చింది. ఇంక ఇది గుడి ముందర మొత్తం అన్న అన్నదానాలు కూడా చేసేదానికి అంతా రెడీ చేస్తున్నారు అటు సైడు ఫుల్గా. అదిగోండి, నేను అన్నదానం నెక్స్ట్ ఏంటి ఎంతమంది వచ్చారు అది తీద్దాం అనుకున్నా, బట్ అప్పుడు తీయలేకపోయాను. ఒక అమ్మవారి గుడి అని చెప్పా కదా, గుడి ముందర అది ఎంట్రన్స్ ఇది అన్నమాట. భోజనాలు కూడా పెట్టారు, చాలా బాగున్నాయి. వాళ్ళే ఆ రోజు చేపించారు. వన్ ఇయర్ అయింది గుడి కట్టి కంప్లీట్ అయిందని వాళ్ళు చేపించారు. మేము జస్ట్ మేము అభిషేకం మాత్రం చేపించాం. మళ్ళీ అభిషేకం తర్వాత మళ్ళీ వినాయ వినాయకుడికి పూజ చేశారు. వినాయకుడికి, అమ్మవారికి, సుబ్రహ్మణ్య స్వామికి. ఇది ఫైనల్గా అయ్యప్ప స్వామి. ఫస్ట్ టైం అయ్యప్ప స్వామికి నేను నా చేతులారా మేము అభిషేకం చేయడం. నెక్స్ట్ ఇలా హోమం చేస్తాం. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.